ఓట్లున్నాయా? ఓట్లున్నాయా?
అమ్మా బ్రో బ్రో జరగమన్నా.
Narayana sir, Narayana sir, vote for cycle, vote for Narayana sir. Vote for cycle. మా ఝాన్సీ రండమ్మా, ఇప్పుడు అందరూ వచ్చినప్పుడు బస్సు రండమ్మా, ఇటు రండి.
ఎక్కడ నిలబడే ప్లేస్ లేదన్న అందుకు.
వాళ్ళకి అడ్డం ఉంటే మన ఎట్టా?
మా ప్రెస్ వాళ్ళు నువ్వు కూడా పో, నువ్వు కూడా నేను తీస్తా ఫోటో, నువ్వు పో, నువ్వు పో స్వామి, నిలబడ.
జరగండి. ఇదిగో ఇటు తిరిగేది నేర్చుకోండి ఎప్పుడైనా. ఇదిగో నాలాగా తిరిగేది నేర్చుకోండి, అందరు కలిసి పడతారు. లాండా నాలాగా తిరుగు, అటు చూడు, అటు చూడు, నవ్వు నవ్వు ఒకసారి, ఒకసారి గట్టిగా నవ్వు నవ్వు.
నవ్వండమ్మా.
ఒకరు అటు జరుపుకోండి, బ్రో వెనక జరుపుకోండి.
సరే వాళ్ళు వెళ్తారేమో వాళ్ళు.
మేడం కొంచెం వెనక్కి రండి మేడం.
రమణయ్య సార్ అన్నప్పుడు మాకు హ్యాపీగా ఉంది. Bad luck madam. Madam సరే మేడం, ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఏం ఝాన్సీ?
మేడం. ఏం లేదు మేడం, చంద్రబాబు నాయుడు గారు కొన్ని స్కీమ్స్ పెట్టారు. మొట్టమొదటిగా మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితం, తర్వాత గ్యాస్ సిలిండర్లు ఉచితం, అలాగే చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేను వేల రూపాయలు, అలాగే మన ఇంట్లో నిరుద్యోగులు ఎవరైనా ఉంటే అంటే బీకామ్ కానీ పాలిటెక్నిక్ కానీ బీటెక్ కానీ పాస్ అయ్యి వాళ్ళు ఖాళీగా ఉంటే వాళ్ళ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకుంటా ఉంటే వాళ్ళకి పాకెట్ మనీ కింద మూడు వేల రూపాయలు ఇస్తారు. అలాగే మనకి ఊర్లో పొలం ఏదన్నా ఉంటే వాళ్ళకి సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తారు. అలాగే పద్దెనిమిదేళ్ల మహిళ దగ్గర నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ ఆవిడ వరకు వాళ్ళకి ఏమీ రావు కాబట్టి, అంటే అరవై ఏళ్ళు దాటితే ఎలాగో పెన్షన్ వస్తుంది, ఈ పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు ఏమీ రావు కాబట్టి వాళ్ళకి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తారు మేడం. దయచేసి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి, నెల్లూరు నగరంలో నారాయణ సార్ని ఆశీర్వదించండి. Vote for cycle. Cycle గుర్తుగా వాళ్ళు వెళ్ళిపోతారు. బాగున్నారక్క? పాంప్లెట్ నారాయణ బూత్ కన్వీనర్ ఎవరేడా?
పాంప్లెట్ అండి, పాంప్లెట్ వాళ్ళు లేరే.
మారాత్రనా? సరే, బూత్ కన్వీనర్ ఎవరు లేరు కదా? నిర్మలక్క
పాంప్లెట్ ఒక నా అన్నీ వద్దులే, అన్నీ
అక్క మనకి రేషన్ కార్డు ఉందా?
మేడం కనపడరు వాళ్ళు.
అక్క దా. తెలుగుదేశం సైకిల్, తెలుగుదేశం ఓటేసి ఆశీర్వదించింది అక్క సైకిల్ గుర్తుకి. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలా, నారాయణ సార్ గారు ఎమ్మెల్యే అవ్వాలా. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన స్కీమ్లు ఏంటంటే ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే మన ఇంట్లో అంతమంది పిల్లలకి అన్ని పదిహేను వేల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి ఇస్తున్నారు కదా, అట్లా కాకుండా ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నా కూడా అంతమందికి అన్ని పదిహేను వేల రూపాయలు. తర్వాత మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ అక్క. తర్వాత గ్యాస్ సిలిండర్ మీ మీ డబ్బులే ఇస్తారు, మీ ఇంట్లో మీ చేతిలో నుంచి ఇస్తారు గ్యాస్ సిలిండర్ బాయ్కి. కాబట్టి మీరు ఆ డబ్బులు ఇచ్చే పని లేకుండా గ్యాస్ సిలిండర్లు ఉచితం. నెక్స్ట్ మీకు పొలం ఏదైనా ఊర్లో పొలం ఏదైనా ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తారక్క. తర్వాత పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి దగ్గర నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ ఆవిడ వరకు, అంటే ఈ పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు వాళ్ళకి ఏమి రావు అనమాట. అరవై ఏళ్ళకి ఎలాగో పెన్షన్ వస్తుంది. ఈ పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు ఏమి రావు కాబట్టి వాళ్ళకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీ అకౌంట్లో వేస్తారక్క. అలాగే మన ఇంట్లో చదువుకున్న బిడ్డలు అంటే డిగ్రీ కానీ బీటెక్ కానీ పాలిటెక్నిక్ కానీ కంప్లీట్ చేసి వాళ్ళ ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకునే పని అయితే వాళ్ళకి అప్లికేషన్ ఖర్చుల కోసం, అలాగే వాళ్ళ బస్ ఫేర్ కోసం, అంటే బస్ ఛార్జీలు ఉంటాయి కదా, ఆ ఛార్జీలు మీ తల్లిదండ్రులు అడగకుండా వాళ్ళు వెళ్ళేదానికి నెలకి మూడు వేల రూపాయలు వాళ్ళ పాకెట్ మనీ కింద చంద్రబాబు నాయుడు గారు ఇస్తారక్క. కాబట్టి తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, సైకిల్ గుర్తు ఓట్లేసి ఆశీర్వదించండి అక్క. Thank you.
జనాలు పెట్టారు.
వీళ్ళు రారు బయట.
మూడు ఇల్లులు
తర్వాత వాయిస్ వీళ్ళు దినేష్ వీళ్ళు వస్తారు. బాగున్నావా?
ఒక రెండు ఇల్లులు అయిపోయాక
అక్క తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి సైకిల్ గుర్తు ఓట్లేసి ఆశీర్వదించండి నారాయణ సార్ని. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అవ్వాలా. అలాగే బాబు గారు ఇప్పుడు మినీ మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేశారక్క. దాంట్లో భాగంగా ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి అన్ని పదిహేను వేల రూపాయలు అక్క. అంటే ఇప్పుడు చంద్రబాబు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇస్తున్నారు. అలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా, చదువుకునే పిల్లలు ఉన్నా కూడా అంతమందికి అన్ని పదిహేను వేలు వస్తాయక్క. తర్వాత మన ఇంట్లో నిరుద్యోగులు ఎవరన్నా ఉంటే, అంటే జాబ్ రాకుండా, అదే డిగ్రీ పాస్ అయ్యి పాలిటెక్నిక్ పాస్ అయ్యి బీటెక్ పాస్ అయ్యి కంప్లీట్ అయ్యి వాళ్ళు జాబ్స్ కోసం సెర్చ్ చేస్తారు కదా, వాళ్ళకి జాబ్స్ వచ్చే వరకు పాకెట్ మనీ కింద మూడు వేల రూపాయలు ఇస్తారక్క. అలాగే పద్దెనిమిదేళ్ల మహిళ దగ్గర నుంచి యాభై తొమ్మిదేళ్ల మహిళ వరకు ఏమీ రావు వాళ్ళకి. కాబట్టి బాబు గారు ఆలోచించి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వాళ్ళకి వేస్తారక్క. నెక్స్ట్ తర్వాత బస్ గ్యాస్ సిలిండర్ ఉచితం అక్క సంవత్సరం అంతా. అలాగే ఆర్టీ మహిళలు ఆర్టీసీ బస్సులు ఎక్కితే మహిళలకు ఫ్రీ. ఇవన్నీ ఉన్నాయక్క. తర్వాత మన పొలం ఉందనుకోండి, సపోజ్ ఊర్లో ఎకరా కానీ రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ వాళ్ళకి సంవత్సరానికి ఇరవై వేలు అక్క. ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టి దయచేసి సైకిల్ గుర్తు ఓట్లేసి ఆశ్రయించండి అక్క, ప్లీజ్. Thank you అక్క, thank you.
ఇంకేం వచ్చేస్తాయి.
Okay అక్క, అది ఇది మినీ అక్క, మళ్ళీ ఇంకా ఉన్నాయి.
గ్యారంటీ గ్యారంటీ ఇంకా మేము
మీరు అందరికి చెప్తారని మీకు చెప్పా. Okay boss, thank you. Sir గారు ఎమ్మెల్యే అవ్వాలా. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన స్కీమ్ ఏంటంటే ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే మన ఇంట్లో అంతమంది పిల్లలకి అన్ని పదిహేను వేల రూపాయలు బస్సుల్లో ఫ్రీ అక్క. తర్వాత గ్యాస్ సిలిండర్ మీ మీ డబ్బులే ఇస్తారు, మీ ఇంట్లో మీ చేతిలో నుంచి ఇస్తారు గ్యాస్ సిలిండర్ బాయ్కి. కాబట్టి మీరు ఆ డబ్బులు ఇచ్చే పని లేకుండా గ్యాస్ సిలిండర్ ఉచితం. నెక్స్ట్ మీకు పొలం ఏదైనా ఊర్లో పొలం ఏదైనా ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తారక్క. తర్వాత పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి దగ్గర నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వాళ్ళకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీ అకౌంట్లో వేస్తారక్క. అలాగే మన ఇంట్లో చదువుకున్న బిడ్డలు అంటే డిగ్రీ కానీ బీటెక్ కానీ పాలిటెక్నిక్ కానీ కంప్లీట్ చేసి వాళ్ళు ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకునే పని అయితే వాళ్ళకి అప్లికేషన్ మూడు వేల రూపాయలు వాళ్ళ పాకెట్ మనీ కింద చంద్రబాబు నాయుడు గారు ఇస్తారక్క. కాబట్టి తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, సైకిల్ గుర్తు ఓట్లేసి ఆశీర్వదించండి అక్క. Thank you. తర్వాత వాయిస్ వీళ్ళు దినేష్ ఇది వస్తుంది.
తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి, సైకిల్ గుర్తు ఓట్లేసి ఆశీర్వదించండి నారాయణ సార్ని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలా. అలాగే బాబు గారు ఇప్పుడు మినీ మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేశారక్క. దాంట్లో భాగంగా ఎంతమంది చదువుకునే పిల్లలుంటే కూడా, చదువుకునే పిల్లలున్నా కూడా అంతమందికి అన్ని పదిహేను వేలు వస్తాయక్క. తర్వాత మన ఇంట్లో నిరుద్యోగులు ఎవరైనా ఉంటే, అంటే జాబ్ రాకుండా, అదే డిగ్రీ పాస్ అయ్యి, పాలిటెక్నిక్ పాస్ అయ్యి, బీటెక్ పాస్ అయ్యి, కంప్లీట్ అయ్యి వాళ్ళు జాబ్స్ కోసం సెర్చ్ చేస్తారు కదా, వాళ్ళకి జాబ్స్ వచ్చి ఆ, గ్యాస్ సిలిండర్ ఉచితం అక్క సంవత్సరం అంతా. అలాగే ఆర్టీ మహిళలు ఆర్టీసీ బస్సులు ఎక్కితే మహిళలకు ఫ్రీ. ఇవన్నీ ఉన్నాయి.